యనమదుర్రు అనేది ఒక చిత్రమైన క్షేత్రం అక్కడ శివలింగం ఉంటుంది శంకరుడు ఆ శివలింగంలో తల కిందకి పెట్టి పాదాలు పైన పెట్టి ఉంటాడు ఇదా ఎక్కడైనా తల పైకుంటుంది కాళ్ళు కిందకుంటాయి యనమదురులో ఉన్న శివలింగంలో శిరస్సు కిందకుంటుంది పాదాలు పైకుంటాయి మీరు అక్కడికి వెళ్లి వాళ్ళని అడిగితే నీరాజనమిస్తూ చూపిస్తారు శివలింగాన్ని బాగా కింద శిరస్సు పైన పాదాలు నాభి వేసుకున్న యజ్ఞోపదీతంతో సహా కనపడతాయి యమధర్మరాజు గారు ప్రార్థన చేశాడు ఒకనొకప్పుడు రాక్షస సంహారం చేయడానికి అమ్మా నువ్వు వచ్చి యనమదుర్లో కూర్చో కూర్చుంటే నీ శక్తిని నాకు అనుగ్రహిస్తే నేను రాక్షస సంహారం చేస్తానని అంటే అమ్మవారు శంకరుడు యోగనిష్టలో ఉండి ఆయన ఆ సమయమునందు శీర్షాసనం వేసి ఉన్నాడు తల కిందకి పెట్టి కాళ్లు పైకి పెట్టి కాళ్లు పద్మాసనం వేసుకుని ఉన్నాడు ఇలా పొడుగ్గా కూడా పెట్టలేదు అలా కూర్చున్నటువంటి పరమశివుణ్ణి చప్పుడు చేయకండి స్వామి యోగనిష్టలో ఉన్నాడు నేను ఒక్కదాన్ని రావడం ఇప్పుడు ఉండదు ఈయనతో కలిసి రావాలి అని సుబ్రహ్మణ్యుడు చంటి పిల్లవాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్న సుబ్రహ్మణ్యుని ఒళ్ళో పడుకో పెట్టుకుని స్తన్యమిస్తూ శంకరు